నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. మనం ప్రతిరోజు కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్రను కాలజ్ఞాన సహితం నిత్యపారాయణ గ్రంథము ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున చదువుకుంటున్నాం కదండి. మొత్తం పదమూడు అధ్యాయాలు ఉంటే రోజుకొక అధ్యాయం చొప్పున నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇది నిత్యపారాయణ గ్రంథం అండి. చక్కగా మనం బ్రహ్మంగారి గురించి మొత్తం ఈ యొక్క జీవిత చరిత్ర బుక్లో ఏమున్నదని చెప్పి మనం తెలుసుకోవచ్చండి. పాటలో వచ్చేసి కొన్ని కొన్ని మాటల పూర్వకంగానే ఉంటాయండి. పాటల్లో వచ్చేసి మనం యూట్యూబ్లో చూసే వీడియోలు కానీ ఏదైనా సరే కాలజ్ఞానం గురించి కొన్ని ఉంటాయండి. కానీ ఇది మట్టికి మనం జీవిత చరిత్ర చదువుకుంటే మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క జీవిత చరిత్రని మనం తెలుసుకున్న వాళ్ళం అవుతామండి. మనం మన పిల్లలకు కూడా నేర్పించిన వాళ్ళం అవుతాము. అందుకని చెప్పి ఈ యొక్క వీడియోని నేను పదమూడు అధ్యాయాలు ఉన్నా సరే కొన్ని కొన్ని వీడియోస్ వచ్చేసి అధ్యాయాలు ఎక్కువగా ఉంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, కొన్ని అయితే కొద్దిగా తక్కువ ఉండటం వల్ల తక్కువ పేజెసే ఉంటుందండి. ఈరోజు మనం వచ్చేసి అధ్యాయము తొమ్మిది చెప్పుకోవాలండి. అయితే అంతకన్నా ముందుగా నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, దీనిలో ఉన్న భక్తి కంటెంట్ మీకు ఏదైనా కావాలన్నా సరే నాకు కామెంట్ పెట్టండి. అది నేను నోట్స్లో నోట్ చేసుకొని నాకు వీలున్న సమయంలో ఆ దేవుళ్ళకి సంబంధించిన కంటెంట్ ఏదైనా నేను అప్లోడ్ చేయటానికి చూస్తానండి. మీరు అడిగింది ఏదైనా సరే నేను దేవుళ్ళయ్యి అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలిసినంత మేరకు కంటెంట్ని గ్యాదర్ చేసి నేను అప్లోడ్ చేస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క జీవిత చరిత్రను ఆదరిస్తారని, తెలిసిన వాళ్ళకు కూడా ఈ యొక్క స్టోరీస్ని ఇవి షేర్ చేస్తారని, అలానే లైక్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ను పెడతారని, అలానే బ్రహ్మంగారి యొక్క పేరును మీరు కామెంట్లో పెడతారని ఆయన్నే తలుచుకున్న వాళ్ళం అవుతామండి. ఈ యొక్క కలియుగంలో మనం భగవంతుడి నామం ఏదైనా సరే మనం తలిచినచో మనకి తెలుసో తెలియకో చేసిన పాపాలనే హరించుకుపోతాయండి. మనం కలియుగంలో ఉన్న వరం ఏంటంటే మనం నామజపం చేయటమేనండి. అది మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ కామెంటు దేవుడి యొక్క నామాన్ని పెడతారని కోరుకుంటున్నానండి. నా యొక్క ఛానల్ని అందరూ మీ యొక్క ప్రోత్సాహంతో, గాడ్ ఛానల్ అంటే ఎవరు ముందుకు రారండి. ఎందుకంటే దానికి కొంత పరిశుద్ధంగా అంటే స్నానం చేసి అలానే ఎలా పడితే అలా చేయటానికి ఉండదండి. ఏ వీడియో అయినా సరే వాటికి కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. నేను ఆ నియమాలన్నీ పాటిస్తూ చక్కగా వీడియోలు అనేవి తీస్తున్నానండి. ఇవి కొంతమందే చూస్తారండి. అయినా సరే ఎంతమంది చూసినా సరే ఛానల్ ఎప్పటికీ మానిటైజేషన్ అన్న ఆలోచన నాకు లేదండి. కాకపోతే ఏంటంటే వీడియోలు మంచిగా ఇవ్వాలి, కంటెంట్ నేను పది మందికి చేరవేయాలి అన్న ఉద్దేశంతో నేను వీడియోలు చేస్తున్నానండి. నాకు రూపాయి వస్తుందా రాదా అన్న ఆలోచన అయితే నాకు లేదండి. ఇప్పుడంతా మనీ ప్రపంచం అయిపోయింది. ఈ పని చేస్తే నాకెంత ఇస్తా, ఆ పని చేస్తే ఎంత వస్తుందన్న ఆలోచనతోనే ఉంటారు. అసలు దేవుడిదే అంటేనే తెలుసుకోవడానికి వెనకాడకూడదండి. మనం ఏ మతంలో పుట్టినా సరే మన మతాన్ని మనం ఎవరికి వాళ్ళే ఏ మతంలో పుట్టినా సరే మన మతాన్ని గౌరవించుకునే జ్ఞానం అనేది సంపాదించుకోవాలండి. వేరే మతాలని మనం దూషించటం వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. మనకి మనకి దేవుళ్ళే ఎన్నెన్నో అవతారాలు ఎత్తి వాళ్ళు కూడా ఒకానొక సమయంలో నిందల పాలైన వాళ్ళు కూడా ఉన్నారండి. కాకపోతే మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, అసలు మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని మనం దేవుళ్ళకి సంబంధించిన జీవిత చరిత్రలు అనేవి చదవటం వల్ల మనకి కొంత జ్ఞానం అనేది అవి చదవటం వల్ల మనం మన మైండ్లో పెట్టుకొన పెట్టుకొనగలిగే సామర్థ్యం అనేది వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసి నా యొక్క ఛానల్ని మీరందరూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనము శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర కాలజ్ఞాన సహితం నిత్యపారాయణ గ్రంథం తొమ్మిదో అధ్యాయం చదువుకుందాము. చూడండి, మనకి తొమ్మిదో అధ్యాయం వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయం తొమ్మిది, బ్రహ్మరాక్షసి మదమనుచుట. వీరబ్రహ్మేంద్ర స్వామివారు శిష్యులతో కలిసి అరణ్య మార్గమున ముందుకు పోతూ మార్గమధ్యమందు భోజనాదులకై ఒక వటవృక్షం నీడలో మకాం చేశారు. ఆ వృక్షముపై ఒక బ్రహ్మరాక్షసి చిరకాలముగా నివసిస్తుంది. అది ఆ త్రోవలో వచ్చే బాటసారులను అనేక బాధలు పెడుతూ వధిస్తూ భయపెడుతుండేది. అందువల్ల ఆ మార్గాన జనం రావడం దాదాపుగా మానేశారు. ఆ వృక్షం క్రిందనే బ్రహ్మంగారు వారి శిష్యులు విడిది చేశారు. అక్కడ వారంతా కలిసి వంట చేసుకున్నారు. భోజనాలు చేయడానికి అంతా సిద్ధం చేసుకున్నారు. స్వామివారు స్నానం చేయడానికి సమీపాన గల ఏటికి వెళ్ళారు. ఈలోపు ఆకులు కోసి విస్తళ్ళు విస్తళ్ళు తయారు చేసుకోవాలని శిష్యులు ఒక చురుకైన వాణ్ణి చెట్టెక్కించారు. చెట్టు ఎక్కిన ఆ శిష్యుడు పర్వతాకారంతో గ్రుడ్లు ఉరిమి నాలిక బారజాపి గాండ్రిస్తూ చిటారు కొమ్మల్లో ఉన్న భూతాన్ని చూశాడు. ఆ వికృత రూపాన్ని చూసి భయపడి జారిపడి నేల కూలిపోయాడు. అతడికేం జరిగిందో తెలియక మరో శిష్యుడు చెట్టెక్కాడు. అతడు కూడా ఆ రాక్షసుని చూసి గజగజలాడుతూ కిందపడి మూర్ఛపోయాడు. ఇలాగే మరొకడు అలా ఆ చెట్టు నెక్కిన శిష్యులంతా స్పృహ తప్పి నేల కూలిపోతున్నారు. అదంతా చూస్తున్న సిద్ధయ్యకు ఆశ్చర్యం కలిగి పరిగెత్తుకు వెళ్ళి ఏటి వద్దనున్న బ్రహ్మంగారికి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు స్వామివారు యోచించి, నాయన, ఆ చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసి కాపురం ఉంది. దానిని చూసి అంతా పడిపోయారు. ఈ బెత్తం తీసుకొని నువ్వు చెట్టు ఎక్కి దాని మాయలకు లోను కాకుండా జుట్టు పట్టుకొని నేలకు ఈడ్చుకొనిరా అని ఆజ్ఞాపించారు. అప్పుడు స్వామి, ఆ బ్రహ్మరాక్షసి కోసం వ్యర్థ ప్రయాస దేనికి? మీరు ఆజ్ఞ ఇస్తే మీ దివ్య నామామృత మహత్తర శక్తితోనే దాన్ని కిందికి రప్పిస్తాను, అనుమతి ఇవ్వండి అన్నాడు సిద్ధుడు.
బ్రహ్మంగారు నవ్వి, సిద్ధా, నువ్వు చెట్టు మీదకు వెళ్ళి దాన్ని కిందకు తీసుకొనిరా. ఆ తర్వాత విశేషమును నువ్వే చూడగలవు అని ఆజ్ఞాపించారు. అంతట సిద్ధయ్య స్వామివారి పాదాలకు నమస్కరించి బెత్తాన్ని చేత ధరించి శ్రీ వీరబ్రహ్మేంద్ర గురుభ్యో నమః అని నామస్మరణ చేస్తూ ఆ వటవృక్షాన్ని అధిరోహించాడు. ఆ బ్రహ్మరాక్షసి సమ్మోహనకరమైన అత్యంత సుందర స్త్రీ రూపంలో అతడి కన్నుల ముందుకు వచ్చి టక్కుటమారా విద్యలు చేస్తూ సిద్ధయ్యను మోసగించడానికి ప్రయత్నించింది. కానీ గురుభక్తి ప్రభావితుడైన సిద్ధయ్య ముందు దాని ఆటలు చెల్లలేదు. అంతటా ఆ బ్రహ్మరాక్షసి గడగడలాడుచు సిద్ధయ్య పాదముల పడి శరణు వేడింది. సిద్ధయ్య దాని నడినెత్తి వెంట్రుకలు పట్టుకొని తిన్నగా కిందకు దించి తెచ్చి స్వామివారి ముందుంచాడు. బ్రహ్మంగారు బెత్తంతో దాని శిరస్సుపై మూడుసార్లు కొట్టి విభూతిని మంత్రించి దాని ఒంటిపై చల్లారు. ఆ రాక్షసి బలహీనురాలై నేలకూలింది. ఓసి, ఈ ప్రదేశంలో నీవు ఇంకా కొన్ని నాళ్ళుండక తప్పదు. కొంతకాలం తర్వాత ఈశ్వరమ్మ అను మహాత్మురాలు సంచారం చేస్తూ ఇటు పక్కగా వస్తుంది. ఆమె ఈ చెట్టు కిందే భోజనాది వసతులను సమకూర్చుకుంటుంది. అప్పుడు నీవు ఆమెను అర్థిస్తే నీకు జన్మరాహిత్యమై ముక్తి కలుగుతుంది. ఆమె వచ్చే వరకు నీకు ఆకలి దప్పులు లేకుండా చేస్తాను. నేను నీకు చేసే ఉపకారం ఇదే అని వీరబ్రహ్మేంద్ర స్వామి విభూతిని మంత్రించి దాని నోటిపై, శరీరానిపై, కాళ్లపై చల్లారు. ఆ విభూతి ప్రభావం చేత ఆ రాక్షసి కరచరణములు, నోరు పడిపోయి మన్ను తిన్న పాము వలె ఆ వటవృక్షం ఆశ్రయించుకొని పడి ఉంది. ఆ తర్వాత స్వామివారు తమ శిష్యులను చేతి బెత్తముతో ఒక్కొక్కరిని స్పృశించగా అందరును యథాప్రకారం పైకి లేచారు. వారినందరినీ వెంటబెట్టుకొని బయలుదేరి కడప గ్రామానికి చేరుకొని కడప నవాబుకు తమ రాకను తెలియజేశారు. స్వామివారు బయటపెట్టిన కడప నవాబు కోరిక. కడప నవాబు సపరివారంతో స్వామివారికి ఎదురెళ్ళి పూజించి స్వామివారిని భేరీ మృదంగాది విజయ దుందుభులు మ్రోగించుచు ఊరేగించి నగరిలోనికి తీసుకువచ్చాడు. స్వామిని పల్లకీ దింపి తన రంగమహల్కు తీసుకొని పోయి ఉచితాసనంపై కూర్చోబెట్టి అర్ఘ్యపాద్యాదులిచ్చి సత్కరించి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి లేచి స్వామివారి మహిమలను చూడవలెనన్న కుతూహలముతో తన అశ్వ అశ్వశాలలో చూలుగుర్రముకు ఏ పిల్ల పుట్టునో అడిగితే ఏదో ఒకటి చెబుతారు. అప్పుడు దాన్ని నిరూపించమని అడిగెదనని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు సాయంకాలం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని మేళతాళములతో నగరమంతా ఊరేగించి సభామండపానికి తీసుకొని వచ్చారు. తండోపతండాలుగా తరలివచ్చిన జనముతో ఆ సభామంటపం కిటకిటలాడసాగింది. శ్రీవారిని రత్నఖచిత సువర్ణపీఠంపై కూర్చుండజేసి నవాబు చేతులు జోడించి ప్రజలందరికీ వినపడే విధంగా ఇట్లా పలికాడు. యతి సార్వభౌమ, మీ వంటి మహాయోగులుండుట వలననే మా బోటి వారము సురక్షితంగా రాజ్యపాలన చేయగలుగుతున్నాము. మీ అమృతవాక్కులతో నన్ను, నా ప్రజలను కృతార్థులను చేయ ప్రార్థన అని పలికాడు నవాబు. స్వామివారు మందహాసం చేసి, నాయనలారా, మీరు కోరుకునే జ్ఞానయోగం గురించి చెప్పే ముందు నవాబు వారి కోరిక తీర్చి ఆపై మీకు ఉపదేశిస్తాను అన్నారు.
గుర్రము కడుపున గల పిల్లను చూపిన బ్రహ్మంగారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నవాబును తన మనసులో ఉన్న కోరికను సభాముఖంగా చెప్పమని ఆజ్ఞాపించారు. గురుస్వామి, మా అశ్వశాల యందు ఒక చూడు గుర్రం ఉన్నది. దానికి పుట్టబోయేది ఆడగుర్రమో మగ గుర్రమో తెలియజేయండి అని అడిగాడు. నాయన, నీ కోరికను తప్పక తీరుస్తాను. ఆ చూడు గుర్రమును ఈ సభకు రప్పించండి అని, అంటే గర్భంతో ఉన్న గుర్రం అండి అని చూడు గుర్రం అంటే అని స్వామివారు తెలపగా నౌకరులను పంపి నవాబు ఆ గుర్రమును తెప్పించాడు. ఆ గుర్రమును చూచిన స్వామివారు, నాయన, ఈ గుర్రము గర్భమునందు ఉన్నది మగ జంతువు. ఆ మగ గుర్రము పిల్లకు గల నాలుగు కాళ్ళు తెలుపు, ముఖం పైన బొడ్డు వంటి మచ్చ కలదు, పువ్వు మాదిరి కుచ్చుతోక కలదు అని చెప్పారు. స్వామి, ఆ గుర్రం ఇంకనూ రెండు మాసములకు గాని ఈనదు. మీ మాటల్లోని యథార్థమును గుర్తించుటెట్లు అని ప్రశ్నించాడు నవాబు. అప్పుడు స్వామివారు నవ్వి, నా మాటలు నిజమో కాదో తెలుసుకోవాలనుకునే నీకు దృష్టాంతం చూపిస్తాను. ఈ గుర్రం చుట్టూ తెర కట్టించు, దాని గర్భాన ఉన్న శిశువుని వెలికి తీసి మీకందరికీ చూపిస్తాను అని అన్నారు. స్వామివారి మహత్తను పరిరక్షి పరీక్షించడానికి కడప నవాబు ఆ చూడు గుర్రం చుట్టూ తెరలు కట్టించాడు. అప్పుడు శ్రీ వీరబ్రహ్మం గారు ఆ తెరల మధ్యకు వెళ్ళి కొన్ని క్షణముల తర్వాత ఒక గుర్ర పిల్లతో యువతలకు వచ్చి నవాబునకు ప్రజలకు దాన్ని చూపించారు. అది స్వామివారు చెప్పినట్లే మొగ గుర్రము. అది చూసి యావన్ మంది స్వామివారికి జేజేలు పలికారు. అనంతరం తర్వాత దాంతో ఆ తెరల మరుగునకు వెళ్ళి కొంతసేపటికి తన చేతిలో ఉన్న బెత్తముతో అక్కడ పడి ఉన్న గుర్రమును కొట్టి బిడ్డ లే లెమ్మనగా ఎప్పటిలాగా ఆ గుర్రం లేచి నిలబడింది. నగర ప్రజలంతా స్వామివారిని వేనోళ్ల స్తుతించారు. వారికందరికీ భగవద్భక్తిని, నిర్మల జీవితమును ప్రబోధించిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి తీర్థప్రసాదాలు ఇచ్చి సాగనంపారు. శ్రీ వీరబ్రహ్మం గారు నవాబు కోరిక మేరకు అతనికి కాలజ్ఞానమును బోధించి కడప నుండి బయలుదేరి శిష్య సమేతంగా అల్లాడపల్లె దిక్కుగా ప్రయాణం చేయసాగారు ప్రయాణం చేయసాగారు. ఇది అండి మనకి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర తొమ్మిదో అధ్యాయం సమాప్తం. ప్రతిరోజు కూడా ఈ అధ్యాయాల్ని చదువుకొని మనకి కాలజ్ఞానంలో ఇది అధ్యాయం పదమూడు, చిన్న పుస్తకమైనా సరే మనకి తెలుస్తుంది, జ్ఞానం తెలుస్తుంది, ఏం చెప్పారు. పెద్ద పెద్ద పుస్తకాలు అంటే అండి అంతంత వీడియోలు గంటలు గంటలు పెట్టి చూడాలన్నా కూడా కొంతమందికి ఇసుగ్గా ఉంటుందండి. ఆ ఉద్దేశంతో నా దగ్గర ఇది చిన్న బుక్ ఉంది, దాన్ని నేను చూపిస్తూ చెప్తే అందరికీ అర్థమవుద్ది సులభంగా అని చెప్పి మీరు కూడా ఈ యొక్క గ్రంథంలో ఉందండి. మీరు చదివినా వేరే వాళ్ళకి చెప్పినా ఈ వీడియో ఎవరన్నా ఎవరన్నా చూసినా అలానే వాళ్ళకు తెలిసిన వాళ్ళు కూడా వేరే వాళ్ళకు తెలిపినా కూడా నన్ను మీరు స్మరించుకున్న దానికి అను స్మరించుకున్నందుకు అనుగ్రహం అనేది ఉంటుందని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్రలోనే ఒక అధ్యాయంలో ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు ఎవరైనా చూసినా సరే మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీరు కూడా నిత్యపారాయణ గ్రంథం చేసినట్టు అవుతుంది అని చెప్పి మీకు తెలిసిన వాళ్ళకి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానం తెలుసుకుంటే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర నిత్యపారాయణ గ్రంథము అలానే ఆయన గురించి మొత్తం తెలుసుకుంటే మనకి నిజంగా మనం ఈ జన్మ ఎత్తినందుకు కొన్ని కొన్ని విషయాలు అనేవి తెలియాలండి. ఈ హిందూ సాంప్రదాయంలో పుట్టిన తర్వాత ఎవరైనా సరే, ఎవరి మతంలో పుట్టినా సరే వాళ్ళ వాళ్ళ గ్రంథాలని అలానే దేవుళ్ళ యొక్క జీవిత చరిత్రల్ని చదివి మన యొక్క జన్మని మనం సార్థకత చేసుకోవాలండి. ఏదో పుట్టామంటే పుట్టాం కాదు, ఏదో పని చేసామంటే పని చేసాం కాదు, తిన్నామంటే తిన్నాం కాదండి. జీవితానికి ఒక పరమార్థం అనేది ఉండాలండి. ప్రతి ఒక్కరం కూడా మనం ఉన్నన్నాళ్ళు చేతనైనంత వరకు మంచి చేయాలండి. ఎవరికైనా సరే మనం మనంతటగా మనము ఎవరికి కూడా కీడు తలపెట్టకూడదండి. అది భగవంతుడు కూడా ఇష్టపడ్డండి. కాబట్టి మనం ఎవరికైనా సరే మంచే చేయాలండి. ఒకవేళ మనం తెలుసో తెలియకో పొరపాటు చేసినా సరే దానికి తగ్గ ఫలితం అనేది మనం కర్మ రూపంలో అనుభవించక తప్పదండి. మనకి భగవద్గీతలో భగవంతుడే చెప్తాడు. కాబట్టి మనం ఎవరికైనా సరే మంచినే చేద్దామండి. చేతనైనంత వరకు మంచే చేద్దాము, మంచే నేర్పిద్దాం, మంచి మాటలే మాట్లాడదాము, మంచిగా ఉందాము. అలానే మనం మాట్లాడే మాటల వల్లే మన ఆరోగ్యం కూడా బాగుంటుందండి. లేదనుకోండి మన ఆరోగ్యం కూడా మనం చెడగొట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ ప్రతి ఒక్కళ్ళం కూడా మన చుట్టూ ఎంతమంది శత్రువులు ఉన్నా సరే మనకి భగవంతుడు ఏం చెప్పాడు అన్నది మనం మైండ్లో పెట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే చాలండి. మనం ఈ ఉన్న ఈ జనరేషన్స్లో ఇప్పుడున్న కాలాన్ని బట్టి, హెల్త్ ప్రాబ్లమ్స్ని బట్టి ఎవరు ఎన్నాళ్ళు ఉంటామో తెలియదండి. కాబట్టి మనం ఉన్నన్నాళ్ళైనా సరే మనకు తెలిసిన వాళ్ళకి మంచిని బోధించి మన పిల్లలకు కూడా మంచిని మంచి జ్ఞానాన్ని నేర్పించి మనం కూడా భగవంతుడు ఎప్పుడు పిలిస్తే అప్పటికి వెళ్ళడానికి మనం రెడీగానే ఉండాలండి. ఎందుకంటే మనం ఎవ్వరూ శాస్త్రం కాదు, మనం ఎప్పుడు వెళ్ళిపోతామో మనకే తెలియదండి. కాబట్టి నీటి బుడగ ఎట్లా అయితే టప్పున నీళ్ళ మీద ఇప్పుడు వాన చినుకు పడితే ఎట్లా అయితే అది వెళ్ళిపోతుందో అలానే మన జీవితం కూడా నీటి బుడగ లాంటిదండి. ఎవరు ఎప్పుడు కనుమరుగైపోతామో మనకే తెలియదండి. కాబట్టి ఉన్నన్నాళ్ళు కూడా వీళ్ళకేమీ అనేలాగా ఏది ఆర్భాటాలకి హంగులకి పోకుండా ఉన్నంతలో దేవుడి జ్ఞానాన్ని తెలుసుకొని పది మందికి సాయం చేసే గుణంతో ఉంటే చాలండి. ఇంకా అదే మన జన్మకి సార్థకత. కాబట్టి నా ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేసి మీకు ఏదన్నా దేవుడు కామెంట్ దేవుడు కంటెంట్ కావాలన్నా మీరు ఏదన్నా నాకు కామెంట్లో తెలియజేస్తే అది నేను నోట్స్లో నోట్ చేసుకొని మీకు కావాల్సిన కంటెంట్ని నేను తెలియజేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా లైక్, కామెంటు, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క దేవుడి కంటెంట్ ఛానల్ని మీరందరూ ముందుకు తీసుకెళ్తారని ఆ భగవంతుడి మీద భారం వేశానండి. కాబట్టి మీరందరూ మంచిగా నాకు సపోర్ట్ ఇస్తారని నేను కోరుకుంటున్నానండి. సపోర్ట్ ఇవ్వటంతో పాటు మీరు కూడా ఈ జ్ఞానాన్ని నేర్చుకుని మీ పిల్లలకి నేర్పించి పిల్లలకు కూడా హిందూ సాంప్రదాయంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలని మర్చిపోకుండా వాళ్ళు కూడా గుర్తుంచుకునేలాగా మీ యొక్క బాధ్యతను కూడా మీరు నిర్వర్తించాలండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.